చూసారు కదా, తిన్న గిన్నెలలో తౌడు ఉంది. తౌడు అంటే వడ్లు పట్టించేటప్పుడు వెళ్ళే బియ్యంతో పాటుగా వెళ్ళే పొట్టుని తౌడు అంటాం. అగో బాబా, దీని తౌడు పోసి తోముతున్నావు ఎందుకే?
తౌడు పోసి వెనకట గిదే ఇది తోముతేనే నూనె సామారు కానీ ఏది కానీ వెనకట సబ్బులు అయ్యేవి ఏమున్నాయి? ఈ తౌడు పోసి తోము.
మరి మంచిగా పోతుందా నూనె? అంత లేకుండా మళ్ళీ పాసి పాసి వాసన వస్తుందా?
ఏ రాదు. తౌడుతో కడిగినట్టు ఇంకా సబ్బు కానీ తెల్లవారు.
సబ్బు కానీ తెల్లబడుతుందా? సూపర్. ఇగో మా మమ్మీ తౌడు పోసి, అసలు నిజంగా ఇప్పుడు దీంట్లో ఏ సబ్బు పార్టికల్స్ ఉండవు. ఇప్పుడు మనం కడిగేటప్పుడు ఎవరైతే సబ్బు మిగిలిపోయో అదేదో ఉండి అంటే గిన్నెలకు అతకపోతుంది. దీనివల్ల అలాంటి నష్టం ఏం లేదు.
ఏం లేదు. మరి ఇది తింటే కూడా మంచిదేనా?
తిన్నా కూడా మంచిది.
కానీ ఇట్లా తోమి పెడితే ఎండిపోతే సబ్బు పడితే ఇప్పుడు ఇవన్నీ రోగాలు ఎట్లా వస్తాయి?
అదే, అది.
ఈ రోగాలు ఎట్లా వస్తున్నాయి? వెనకట ఏ రోగం అని ఉందా? ఏదైనా సూది వేయించారా మందురా?
మీ చిన్నప్పుడు ఏం రోగం లేదు, నొప్పి లేదు, సూది వేయలే.
ఇట్లా సూది వేయించి గింత అందింది జాగా.
Super, super.
ఇవన్నీ ఇస్తాయి.
ఇదిగో చూడు. మొత్తం తౌడుతోటే. Please share and subscribe ParshuRam Nagam Vlogs. Thank you అండి అందరికీ.